ఓకే.
అండ్ ఎండాకాలంలో మెయిన్గా మనం బయటికి వెళ్ళే ముందు సో కంటికి కంపల్సరీ ప్రొటెక్షన్ వాడాలి.
హ్మ్.
అంటే నార్మల్గా నడిచి వెళ్ళే వాళ్ళైతే గొడుగు వేసుకోవచ్చు.
హ్మ్.
అండ్ మామూలుగా వెహికల్లో వెళ్ళే వాళ్ళైతే కంపల్సరీ సన్ గ్లాసెస్ కూడా వాడమని చెప్తాం. ఎందుకంటే డైరెక్ట్ హీట్ అనేది కంటికి అస్సలు మంచిది కాదు.
ఓకే. హ్మ్.
కళ్ళు ఎంత చల్లదనానైనా తట్టుకుంటాయి, కానీ వేడి తట్టుకోవు. అందుకే మనం ఐస్ క్యూబ్స్ లాంటి చల్లవి కూడా పెట్టుకుంటాం, కానీ హీట్ ఎక్కువ పెట్టాం కంటికి.
ఓకే. అవును. హ్మ్.
సో కాబట్టి ఎండ వేడిమికి వెళ్ళే వాళ్ళు కొంచెం ఎండలో ప్రొటెక్షన్ కోసం సన్ గ్లాసెస్ పెట్టుకోవడము, గొడుగు లాంటివి పెట్టుకోవడం డెఫినెట్గా చేయాలి.
హ్మ్. ఓకే.
బేరైతో సో సన్ని చూడడము అలాంటివి అసలు చేయకూడదు. చేయడం వల్ల కళ్ళు దెబ్బతినే ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓన్లీ డ్రై ఐస్ మాత్రమే ప్రాబ్లమా? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయండి వేసవి కాలానికి సంబంధించి?
నార్మల్గా మనకి డ్రై అయితే మెయిన్గా అందరికీ వస్తుంది.
ఓకే.
అండ్ ఎండల్లో బాగా తిరగడం వల్ల కళ్ళు బాగా Elergy, అంటే కంటి ఎలర్జీస్ ఎక్కువ అవుతాయి ఈ టైంలో. And కొంతమందికి అయితే కంటి కురుపులు రిపీటెడ్గా ఈ ఎండాకాలం ఎక్కువ వస్తుంటాయి వేడి వల్ల.
okay. ఓకే.
స్టై, చలేజియా అని అంటాము, రెండు రకాలు ఉంటాయి అవి.
హా! ఓకే.
సో స్టై అంటేనేమో మొత్తం కన్ను రెప్పంతా వాస్తుంది, చలేజియాన్ అంటే జస్ట్ ఒక పర్టికులర్ ప్లేస్లో ఒక గడ్డలాగా ఫామ్ అవుతుంది. సో ఇవి ఎండాకాలం ఎక్కువగా వస్తూ ఉంటాయి నార్మల్గా.
ఓకే. ఓకే.
అండ్
ఆ! మీరంటే గుర్తొస్తుంది. మామూలుగా జనరల్‌గా వ అంటే ఎక్కువ ఫ్రూట్స్ అంటే మామిడికాయలు ఎక్కువ తింటే గనక వస్తాయని అంటూ ఉంటారు.
మామిడి పండ్లు ఎక్కువ తింటే వస్తాయి అని అందరు అంటూ ఉంటారు. ఎందుకంటే సమ్మరు వేడి అండ్ మామిడి మామిడి పండు కూడా హీట్ కాబట్టి రెండింటి వల్ల ఇంకా మనకి హీట్ బాయిల్స్ తొందరగా వస్తాయి ఎండాకాలం.
నిజమేనా? ఓకే. ఓకే. లేదా అంటే ఐ అనేది యాక్టివేట్‌గా లేకపోవడం వల్ల వస్తుందా? లేకపోతే ఏ ఏంటి రీజన్ అంటారు?
లేదండి, సమ్మర్లో వేడి ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా బయట వేడి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఆ సీజన్లో దొరికే మామిడి పళ్ళలో కూడా మనకి కొంత హీట్ జనరేట్ చేసే అది ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ తీసుకుంటే
హ్మ్. హ్మ్. అంటే ఐ స్ట్రెంత్ అనేది తక్కువగా ఉండటం వల్ల కాదంటారా?
ఎవరికైతే ఓవర్ హీట్ ఉంటుందో, అంటే నార్మల్గా మ్యాంగోస్ తినడం వల్ల హీట్ అని కాదు, ఇన్ జనరల్గానే వాళ్ళకి హీట్ ఎక్కువ ఉంది, ఇంకొంచెము అట్లాంటి యాడిటివ్ కొంచెం యాడ్ అయినా కూడా ఇంకా తొందరగా ఏమంటారు ఎగ్జాగ్రేట్ అవుతుంది కదా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
నార్మల్గా నార్మల్ బాడీ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఏమీ ప్రాబ్లం ఉండదు. కానీ ఎవరికైతే ఆల్రెడీ బాడీలో డిఫరెంట్ కాజెస్ వల్ల, కాన్స్టిపేషన్ వల్ల కావచ్చు, వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, అసలు ఎక్కువ వాటర్ తీసుకోకపోవడం వల్ల కావచ్చు, వాళ్ళ ఫుడ్ డిఫరెంట్ ఫుడ్ స్టైల్లో అంటే ఎక్కువ ఫుడ్లో ఆయిల్ ఇవి అండ్ వాటర్ ఇవి లేకుండా తినడం వల్ల కావచ్చు, కొందరి బాడీస్ ఆల్రెడీ ఎప్పటికీ హీట్ వేడి ఎక్కువ ఉంటుంది వాళ్ళ బాడీలో.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఇంకా సమ్మర్లో ఇంకా బయట కూడా సమ్మర్ వేడి ఎక్కువగా ఉంటుంది అండ్ తినేవి కూడా అన్ని ఎన్విరాన్మెంట్లో అలాంటివే దొరుకుతాయి కాబట్టి అవి తిన్నప్పుడు వాళ్ళకి పిల్లలకి తొందరగా హీట్ పెరుగుతుంది కొంతమంది పిల్లలకి.
హ్మ్.
So Mostly అలాంటి పిల్లల్లో మనం చూసుకుంటే వాళ్ళకి కాన్స్టిపేషన్ హిస్టరీ ఉంటుంది, అంటే వాళ్ళకి మోషన్ ఫ్రీ ఉండకపోవడం ఉంటుంది.
okay. హ్మ్. ఓకే.
అండ్ సెకండ్ వచ్చేసి వాళ్ళ వాళ్ళ ఫుడ్ స్టైల్ చూస్తే ఎక్కువ జంక్ స్నాక్స్ అంటే డ్రై డ్రై చిప్స్ లాంటివి, ఫ్రై వేపుల లాంటివి, వాళ్ళు ఎక్కువ పచ్చళ్ళు అలాంటివి తింటూ ఉండే వాళ్ళకి ఇంక ఇది ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఎగ్ ఫ్రైలు, చికెన్ ఫ్రైలు ఇవన్నీ ఫ్రైలు తింటారు వాళ్ళు. సో ఆ ఫ్రై నేచర్ ఉన్నవి నాన్ వెజ్వి అవి తినేటప్పుడు అవి ఆల్రెడీ హీట్, ఇంకా ఈ సమ్మర్ హీట్ అండ్ మనం తినే ఫ్రూట్స్ కూడా హీట్ అయినప్పుడు ఆ హీట్ ఎక్కువ అవడం వల్ల కంట్లో అలా మనకి గ్లాండ్యులర్ సిక్రెషన్స్ అనేవి మనకి మెబోబియన్ గ్లాండ్స్ అబ్స్ట్రక్షన్ అవన్నీ జరగడం వల్ల అంటే ఇన్ఫెక్షన్ పెథాలజీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.